హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? కార్లో, ఫ్లైట్లో జర్నీ చేసేటప్పుడు వామిట్ సెన్సేషన్ అనిపిస్తుందా? మోషన్ సిక్నెస్ లాగా? ఇదిగోండి, ఈ కనిపించే ప్రోడక్ట్ నేను మొన్న అమెజాన్లో పర్చేజ్ చేశాను. ఈ టూ ప్రోడక్ట్స్ ఇవి హ్యాండ్కి బ్యాండ్ లాగా పెట్టుకుంటాము. ఆ పాయింట్ ఉంది కదా, అక్కడ చూపించినట్టు పెట్టుకోవాలి బ్యాండ్స్ హ్యాండ్కి. మా కిడ్స్ అయితే లాస్ట్ టైం ఇండియా వచ్చినప్పుడు ఫ్లైట్లో చాలా ఇబ్బంది పడ్డారు. లిటరల్గా కెనడా వచ్చేటప్పుడు నేను వామికైండ్ సిరప్ ఇచ్చి తీసుకొని వచ్చాను, వాళ్ళకి ఆ వామిట్ సెన్సేషన్ ఫీలింగ్ ఉండకుండా ఉండటానికి. ఇక్కడ వెదర్ కూడా మాకు చాలా చల్లగా ఉంటుంది. కార్ విండోస్ మ్యాక్సిమం ఓపెన్ చేయడానికి ఉండదు. సో మా చిన్నోడికి చాలా అన్ఈజీగా ఫీల్ అయ్యి వామిట్ చేసుకునేవాడు. సొల్యూషన్ ఏంటా అని చాలా హోమ్ రెమెడీస్ ట్రై చేశాను. లెమన్, హనీ అని అలా క్యారీ చేసేదాన్ని కార్లో వెళ్ళేటప్పుడు. బట్ అంత యూజ్ అనిపించలేదు. ఫైనల్గా ఈ టూ ప్రోడక్ట్స్ నేను యూజ్ చేశాను మొన్న మా వాంకోవర్ ట్రిప్లో. ఇదేమో ప్యాచ్ అనమాట. జస్ట్ స్ట్రిప్ అతికించడము, ఇయర్ కింద ఆ పాయింట్లో అలాగా అతికించాలి. ఈ టూ ప్రోడక్ట్స్ యూజ్ చేశాను. ఏది వర్క్ అయిందో తెలియదు. బట్ మొన్న వాంకోవర్ ట్రిప్లో అయితే కనుక 4 డేస్ ఇద్దరు మా కిడ్స్ ఎవ్వరు కూడా వామిట్ సెన్సేషన్ అని అనలేదు. మాకు ఇది వర్క్ అయింది అనుకుంటున్నాను. ఇది ఎవరికన్నా హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much for watching.